హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన వీడియోలో అసలు చేదు అనేది లేకుండా పిల్లలు పెద్దవాళ్ళందరూ కూడా ఇష్టపడి తినేలాగా కాకరకాయ ఫ్రై, అది కూడా వెల్లుల్లి కారంతో చేసేసుకుందాం. పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేకుంటే వేడివేడి అన్నంలో కూడా డైరెక్ట్గా కూడా తినేయచ్చు. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా కాకరకాయ ఫ్రై చేసే విధానం ఏంటో చూసేద్దాం. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ కాకరకాయ ఫ్రై కోసం అయితే నేను హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. అవి కూడా చిన్న సైజ్ అయితే తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి బాగా. ఇప్పుడు వీటికైతే ఒక్కొక్క కాయకి అటు ఇటు ఉన్న తొడిమలు అయితే కట్ చేసేసుకొని పైన ఉన్న బొడిపలు ఉంది కదా, అదైతే పీలర్తో మొత్తం తీసేసుకుందాము. కాకరకాయ అనేది ప్లెయిన్గా చేసేసుకోవాలి మొత్తం అంతా కూడా. పైన బుడిపలు అంతా తీసేసుకుంటే సాఫ్ట్గా అవుతుంది కదా కాకరకాయ. ఇలా చేసేసుకోవాలన్నమాట. అప్పుడు చేదు అనేది తగ్గిపోతుంది మనకు. ఇలాగే మీరు తీసుకున్న కాకరకాయలన్నింటినీ కూడా చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కాకరకాయని తీసుకొని పొడుగా ముక్కల్లాగా కాకుండా చక్రాలాగైతే కట్ చేసుకుందాం. ఈ చక్రాలు కూడా పల్చగా కాకుండా మరీ మందంగా కూడా కాకుండా ఈవెన్గా కట్ చేసేసుకోవాలి. మందంగా ఉంటే తొందరగా ఫ్రై అవ్వవు, పల్చగా ఉంటే తొందరగా ఫ్రై అయ్యి మాడిపోతాయి. అందుకే ఈవెన్గా కట్ చేసేసుకోవాలా. అప్పుడే మనకు కరెక్ట్గా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇలా మీరు తీసుకున్న కాకరకాయలన్నింటినీ కూడా చక్రాలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎక్కడైనా ముదిరిన విత్తనాలు ఉంటే అవి కూడా అడుకైతే చేరిపోతాయి మనము కలిపేటప్పటికే. ఇప్పుడు చేసుకున్న ఈ చక్రాలన్నింటినీ కూడా మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. అక్కడక్కడ విత్తనాలు కూడా రెడ్గా అయినాయి చూడండి, ఏం పర్లేదు, అవి కూడా ఊడిపోతాయి మనం వాటర్లో వేసి పిసికేటప్పటికి. ఇప్పుడు ఇందులోకైతే ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసేసుకొని బాగా కలిపేసుకుందాం ఇలా. దీనివల్ల మనం ఇలా కలపడం వల్ల కాకరకాయలో కొంచెం వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతాయి. దానికి తోడు సాల్ట్ కలవడం వల్ల ఇంకా వాటర్ అనేది వస్తాయి. దాంతోపాటు చేదు అనేది పూర్తిగా అడుక్కైతే పోతుంది. ఇలా అన్ని కలుపుకున్నాక మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, కాకరకాయ ముక్కలు బాగా మెత్తగానే కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేతితో బాగా పిసికేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని మళ్ళీ కూడా ఒక ఒక్క నిమిషం పాటు బాగా ఇలా పిసికేసుకున్నట్టయితే పూర్తిగా చేదు అనేది మొత్తం అంతా కూడా వాటర్లో వెళ్ళిపోతుంది. చేదు వాటర్ అనేది మొత్తం పోతాయి, ముదిరిపోయిన గింజలు కూడా అడుక్కైతే పోతాయి. ఇప్పుడు కొన్ని కొన్ని మన గుప్పెట్లోకి ఎన్ని పడితే అన్నీ తీసుకొని ఇట్లా మొత్తం పిండేసేసేయాలి. ఏమాత్రం వాటర్ అనేది లేకుండా పొడి పొడిగా అయ్యేదాకా పిండేసేసుకోవాలి. అన్నీ పిండిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల దాకా తెల్ల నువ్వులు అయితే వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే మనం ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అనేది తొందరగా ఫ్రై అవుతాయి, చిటపట్లాడితే తొందరగా మాడిపోతాయి కూడా. అందుకే లో టు మీడియం ఫ్లేమ్ మీద మనము ఇలా ప్యాన్ కలుపుతూ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం అన్నీ కూడా.
దాంతోపాటుగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొన్ని వేసుకుందాము. ఒక పది పన్నెండు దాకా ఎండుమిర్చిలు కూడా వేసుకుందాం. అలాగే పది పన్నెండు దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే పాన్లోకి రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పల్చగా కట్ చేసుకున్న పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని, మీడియం సైజు ఉల్లిపాయ లేదా పెద్ద సైజు ఉల్లిపాయ అయినా కూడా పర్వాలేదు, ఆ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఈ ముక్కలు అనేది ఈ కాకరకాయ ఫ్రైలోకి బాగా ఎర్రగా అయితే ఫ్రై అవ్వాలి. మీరు కావాలనుకుంటే ఒక చిటికెడు దాకా సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. బ్రౌన్గా వచ్చేదాకా అండ్ క్రిస్పీగా వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకో ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము అదే ప్యాన్లోకి మనం పిండేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. మీకు ఆయిల్ సరిపోతుంది అనుకుంటే ఓకే, లేదంటే ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకొని వేసుకోవచ్చు కాకరకాయ ముక్కలు. నాకైతే ఆయిల్ సరిపోతుంది కాబట్టి నేను వేయలేదు ఇంకా. ఫస్ట్ అయితే రెండు నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కల్ని మనము హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసేసుకుందాం. ఇవి కొద్దిగా మనకు ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మనము ఫ్లేమ్ని అయితే మీడియంలోకి అయితే టర్న్ చేసేసుకోవాలి. చూడండి, కొంచెం ఫ్రై అయితే అయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవి వేసిన తర్వాత మనం పక్కన ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పౌడర్ కూడా ఇందులోకి అయితే వేద్దాం. కొబ్బరి ఎండుమిర్చి పౌడర్ చేసుకున్నాం కదా, నువ్వులు ఆ పౌడర్ అనమాట. అది కూడా అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా కూడా. ఇప్పుడు ఉల్లిపాయలు కాకర కాకరకాయ ముక్కలు అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కారం ఉప్పు మీరు యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా. డైరెక్ట్గా అన్నంలోకైనా తినచ్చు, ఎట్టి పరిస్థితుల్లో చేదనేది ఉండదు. ఇది బెల్లం వేయాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.